ఏలుడని దేవుడు వారికి చెప్పెను.
ఏలుడని. ఆమేన్. అంటే ఇక్కడ దేవుడు ఏలుడి, లోబరుచుకొనుడి అంటున్నాడు.
వారితో చెప్పెను.
ఇక్కడ మీరు సమస్త భూమిని, వారిలో ఉన్న సమస్త జంతువులను, సమస్త పరిస్థితిని ఏదైనా సరే దాన్ని మీరు ఏం చేయాలంట? లోపరుచుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
లోపరుచుకోవాలంటున్నాడు దేవుడు. జయించాలి మీరు. లోపరుచుకున్నటకు మిమ్మల్ని నేను ఆశీర్వదించాను. మీకు ఆశీర్వాదాన్ని ఎందుకు ఇచ్చానంటే మీరు లోపరుచుకోవడానికే.
హల్లెలూయా.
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 సమస్తమును మీరు లోపరుచుకోవాలంటున్నాడు. సమస్తం మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు రాజు ఒక మాట చెప్తే ఏమైతుంది
అది జరుగుతుంది.
అంటే ఆ రాజుకు ఇచ్చిన అధికారం కూడా మీకు ఇచ్చినాను. మీరు మీ నోరు తెరిచి అధికారంతో మాట్లాడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు నోరు తెరిచి అధికారముతో మాట్లాడాలి. ఈ వ్యాధి పో అని.